నల్లా నల్లా నీ నేల నవ్వింది చూడు, జగనన్న జెండా ఎగరేసి నేడు. జల్లు జల్లుగా మబ్బు కురిసింది చూడు, వైసీపీ గెలుపల్లే నేడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను మీ కష్టాలను నేను చూశాను, మీ బాధలు నేను విన్నాను. మీ అందరికీ నేను ఇవాళ చెప్తా ఉన్నాను, నేను ఉన్నాను అని మీ అందరికీ కూడా నేను ఇవాళ చెప్తా ఉన్నాను.
కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా ఉంటుంది అని అంటే అది చదువే అని చెప్పి చెప్తా ఉన్నాను.
దేశానికి ఆదర్శంగా అమ్మ ఒడి, జగనన్న గుండెల్లో పేదోడి గూడి.
నాడు నేడుతో పనులు జరుగుతా ఉన్నాయి, స్కూళ్ళు మారుతా ఉన్నాయి.
నాడు నేడంటూ మురిసే ప్రతి బడి, ప్రతి ఇంటికి సేవకుడాయే రుణపడి.
అవ్వా తాత నుంచి యువతి యువకుల దాకా సంక్షేమం చేశాడంటూ ఆంధ్రప్రదేశ్ అంతా గొంతెత్తి చెప్పేదొకటే.
అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. అన్నొచ్చాడు జగనన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
నాన్నగారు పేదవాడి కోసం ఒక అడుగు ముందుకు వేశాడు. నాన్నగారి కొడుకుగా జగన్ పేదవాడి కోసం 2 అడుగులు ముందుకు వేస్తాడని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నాను.
మళ్ళీ ఒకసారి గెలిపించుకుంటాకి మనం అంతా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నా. ఎందుకంటే మన తంగెళ్లమూడి ప్రాంతంలో వరద ముంపు నివారించిన వ్యక్తి ఆళ్ల నాని గారు. అలాగే మనం ఈ రోజు గోదావరి జలాలు అందిస్తున్నారంటే అది ఆళ్ల నాని గారు కాక ఇంకెవరున్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఏలూరులో అభివృద్ధి అంటే ఆళ్ల నాని. ఎందుకంటే ఈ రోజున మెడికల్ కాలేజీ కానీ, గవర్నమెంట్ కాలేజీ కానీ, ముఖ్యంగా మనం పాత బస్ స్టాండ్కి వెళ్ళాలంటే మనకు ఫ్లైఓవర్ నిర్మాణం కానీ ఏదైనా ఏలూరుకి చేశారంటే మన ఆళ్ల నాని గారే. అంతేకాదు, గతంలో రాజశేఖర రెడ్డి హయాంలో మనకే సుమారుగా 15,000 ఇల్లు ఇచ్చి మళ్ళీ ఇప్పుడు సుమారుగా 33,000 ఇల్లు ఇస్తున్న ఘనత మన ఆళ్ల నాని గారిది. ఎందుకంటే ఇంతకు ముందు ఉన్న ఏ ఎమ్మెల్యే కూడా మనకి ఏమన్నా ఒక ఇల్లు ఇచ్చాడో మీరు ఒక్కసారి ఆలోచించండి. అంతేకాదు, ఆళ్ల నాని గారు శాంతికి మారుపేరు. ఆయన ఉండగా ఏ రోజైనా ఎటువంటి చిన్న గొడవలు కానీ, ఎటువంటి వివాదాలు కానీ, ఎటువంటి కబ్జాలు కానీ ఏమన్నా లేవంటే
ఏం చేశారని చెప్పక్కర్లేదు, మీ అందరికీ తెలుసు. ఇన్ని సంవత్సరాలుగా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నేను కాలేజీకి వెళ్ళే రోజుల నుంచి చూస్తున్నాను. పాటు పడతా ముఖ్యంగా అందరూ మర్చిపోండి.
బాధ్యతలన్నీ పూర్తి చేసుకుని ఇంటికి వచ్చేటువంటి సమయం, వారి అవసరాలు కూడా చూడాల్సినటువంటి సమయం ఇది. ఇటువంటి సమయాన్ని కూడా మీరు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి పేద, బడుగు, బలహీన వర్గాల వారి కోసం నిద్రాహారాలు మాని ఎన్నో కుట్రలను, కుతంత్రాలను ఎదుర్కొంటూ ఆయన మీకోసం శ్రమిస్తున్నటువంటి ఆ తీరుకు మీరు ఈరోజు ఆ రుణం తీసుకునే కార్యక్రమంలో భాగంగా జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రానున్నటువంటి మే నెల 13వ తారీఖున జరగబోవు ఎన్నికల సమరంలో మీ అందరి ఆశీర్వాద బలంతో, ఆ భగవంతుడి ఆశీర్వాదాలతో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా మరి విజయ కేతనం ఎగరవేయబోతా ఉంది. మళ్ళీ మన ప్రియతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతూ ఉన్నాడు. అమ్మ, మీరందరూ కూడా రెడ్డి గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నా కూడా రానున్నటువంటి రోజుల్లో మళ్ళీ వైఎస్ఆర్ రానున్నటువంటి 13వ తారీఖున జరగబో ఎన్నికల సమయానికి మనం ఇంకా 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 జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేయడానికి ఈ రోజు ఎందుకంటే అమ్మా, ఈ పథకాలన్నీ కూడా పేద ప్రజలకు ఎన్నికల సమయంలో చేరువగా వెళ్తే పేదలందరూ కూడా ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎలా అయినా ఈ పథకాలని ఆపాలి అన్న కుట్రతో, కుతంత్రంతో ఎన్నికల కమిషన్ దగ్గరికి వెళ్ళి ఈ పథకాలన్నీ కూడా ఎన్నికల సమయంలో ఆపాలి అని చెప్పి వారి మీద ఒత్తిడి తీసుకొస్తే ఎన్నికల కోడును అడ్డు పెట్టుకుని ఆ పథకాలన్నీ కూడా ఆపినటువంటి విషయాన్ని కూడా నేను మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎంత దారుణం అంటే పేద ప్రజలకు వచ్చేటువంటి ఆ రూపాయిని కూడా ఆపినటువంటి దారుణమైనటువంటి ప్రయత్నాలకు ఒడిగట్టినటువంటి ఈ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు అధికారంలోకి వస్తే ఏ విధంగా ప్రజల జీవితాలని ఈ తరుణంలో ఈ దుష్ట శక్తులన్నీ కూడా ఇంకా పేకైపోతా ఉన్నాయి. ఇంకైనా జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలో ఉన్నారు. అమ్మ, మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒక్క విషయం ఆలోచించేయమని చెప్పి నేను కోరుతున్నా. అసలు జగన్మోహన్ వద్దకు వస్తా ఉన్నాయి, చెయ్యనటువంటి పనులను చేస్తామని చెప్పి ఎన్నికల్లో హామీలు ఇస్తూ, అబద్ధపు హామీలు ఇస్తూ, మోసపూరిత వాగ్దానం మీద మళ్ళీ గతంలో ఏ విధంగా అబద్ధపు వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చే ప్రయత్నాలు చేశారో మళ్ళీ వెనుకాడకుండా మళ్ళీ అమాయకమైనటువంటి ప్రజలను మోసం చేయడానికి వారందరూ కూడా వస్తా ఉన్నారు. అమ్మ, మీరందరూ ఆలోచన చేయండి. ఇటువంటి సమయం ఇదే అని చెప్పి నేను మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. ఎందుకు కూడా ఆలోచన చేయండి. 13,500 ఏ మాత్రం సరిపోదని 17,000 రూపాయలకు అమ్మఒడిని పెంచినటువంటి విషయం మీ అందరికీ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నామా. పెన్షన్ కూడా 3,000 రూపాయల నుంచి 3,500 రూపాయలకు పెంచినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించమని వారు అడుగుతా ఉన్నారా? లేకపోతే ఈబీసీ నేస్తం 45,000 నుంచి 1,05,000 రూపాయలకు పెంచినందుక, వైఎస్ఆర్ చేయూత 75,000 నుంచి 1,50,000 రూపాయలకు పెంచినందుకు జగన్మోహన్ రెడ్డి గారిని గద్దెదించాలా? అమ్మ, మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే మళ్ళీ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతా ఉంది, మన ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి, మన ప్రాంతంలో ఉన్నటువంటి పేద ప్రజల కుటుంబాలన్నీ కూడా క్షేమంగా సంక్షేమంగా ఉంటాయి, వారి పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తుగా మారుతా ఉంది. ఎక్కడైనా మన పేద ప్రజలకు సంబంధించి ఎవరికైనా అనారోగ్యం చేసినా కూడా ఆ ఇంట్లో పెద్ద కొడుకై ఎంత ఖరీదైన జబ్బు చేసినా కూడా గుండెకి సంబంధించి కానీ, కిడ్నీకి సంబంధించి కానీ, తల నరాలకు సంబంధించి ఎన్ని లక్షల రూపాయలు ఖర్చు అయినా కూడా ఆ పేద కుటుంబంలో పెద్ద కొడుకుగా తానే ఉంటూ ఆ కుటుంబ పెద్దను గాని, ఆ కుటుంబంలో అనారోగ్యానికి గురైనటువంటి వారిని గాని సంపూర్ణ ఆరోగ్యవంతులను చేసి మళ్ళీ ఆ కుటుంబం వీధిన పడకుండా ఆ కుటుంబం పూర్తిగా సంపూర్ణ ఆరోగ్యంతో ఇంటికి తిరిగి వచ్చి వారి పిల్లల పాపలతో సుఖ సంతోషాలతో సంతోషంగా జీవించేట్టు చేయటమే జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నేరమా? మీరందరూ కూడా ఆలోచన చేయ. ఈ చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయాలన్న ఏకైక లక్ష్యం తప్ప అతనికి ఏ ప్రజాసేవ పట్ల ఏ మాత్రం అవగాహన లేదు, ప్రజల పట్ల ఏ విధమైనటువంటి ప్రేమాభిమానాలు లేవు. ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, చంద్రబాబు నాయుడు గారిని పొగడటం, జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించండి, చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేయండి అని ప్రజలను ప్రాధేయపడటం తప్ప ఎక్కడైనా మీరు టీవీల్లో చూసుంటారు, ఆ దుష్ట చతుష్టయం టీవీల్లో మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చెయ్యండి అని అడిగే ఆ పవన్ కళ్యాణ్ కు ఎక్కడైనా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ప్రజలకు సంబంధించి నేను చంద్రబాబు నాయుడు గారితో ఈ మంచి పని చేయిస్తాను, ఈ విధంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయిస్తాను అని ఎక్కడైనా చెప్పాడా? కేవలం జగన్మోహన్ రెడ్డి గారిపై అక్కసుతో, ద్వేషంతో వారి అన్న పెట్టినటువంటి చిరంజీవి పెట్టినటువంటి పార్టీ ఆ దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారి చేతిలో చిత్తు చిత్తుగా ఓడిపోయిందన్న అక్కసుతో, అసూయతో, ద్వేషంతో ఆ ద్వేషాన్ని జగన్మోహన్ రెడ్డి గారిపై చూపిస్తూ ఆ క్రమేణా రాష్ట్రంలో ఉన్నటువంటి అభివృద్ధి అంతా కూడా ఆగిపోయినా పర్లేదు, పేద ప్రజల జీవితాలు నాశనమైన పోయినా పర్లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారు నాశనం అయిపోవాలన్న ఏకైక లక్ష్యంతో పార్టీ పెట్టినటువంటి ఆ పవన్ కళ్యాణ్ కూడా తగినటువంటి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయం. ఇవన్నీ కూడా ఏకమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక్క మాట చెప్తా ఉన్నాడు, నాకు ఏ రాజకీయ పార్టీ మద్దతు అక్కర్లేదు, ఈ రాష్ట్రంలో ఎవరి సహాయం నాకు అక్కర్లేదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మంది మహిళా సోదరీమణులు, కోట్లాది మంది పేద మధ్య తరగతి ప్రజలు, బడుగు బలహీన వర్గాల వారు, మైనారిటీ వర్గాల వారు అందరూ నాతో ఉన్నారు. వారి ఆశీర్వాద బలం నాకు చాలు, వారి ప్రేమాభిమానాలు చాలు, నాకు ఎవ్వరి సహాయం సహకారం అక్కర్లేదని మీ అందరి తరఫున ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి ఆ దుష్ట శక్తులపై ఒంటరి పోరాటం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీర్వాదం అందజేయాల్సినటువంటి అవసరాన్ని మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. మా భారతదేశ రాజకీయ చరిత్రలో ఎక్కడైనా కూడా ఇంత దమ్ము, ధైర్యం, నీతి నిజాయితీ కలిగినటువంటి నాయకుడు ఎక్కడైనా ఉన్నాడా? మీరందరూ కూడా ఆలోచన చేయండి. 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించిన తర్వాత ఎక్కడైనా కూడా ఆయన చెప్పినటువంటి ఒకే ఒక్క మాట ప్రజల మధ్యకు వచ్చి నీతిగా అడుగుతా ఉన్నాడు. నా 5 సంవత్సరాల పరిపాలనలో, నా 5 సంవత్సరాల పరిపాలనలో ఎవరికైనా సరే, ఎక్కడైనా సరే మీ పేద కుటుంబాల్లో మంచి జరిగితేనే మీరు నాకు ఓట్లు వేయండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయండి. మీ కుటుంబాల్లో మంచి జరగకపోతే మిమ్మల్ని ఓట్లు అడిగే అర్హత నాకు లేదు, మీరు నాకు ఓట్లు వేయొద్దు అని చెప్పగలిగినటువంటి నీతి నిజాయితీ కలిగినటువంటి రాజకీయ నాయకుడు ఈ రాజకీయ చరిత్రలో ఈ భారతదేశంలోనే ఎక్కడైనా ఉన్నాడా? సాక్షిగా ఇక్కడ ఉన్నటువంటి మసీదుకి సంబంధించి అల్లా సాక్షిగా నేను మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా, మాట ఇస్తూ ఉన్నా, ఏలూరులో ఎక్కడా కూడా ఎటువంటి పేకాట శిబిరాలని నేను ఉండనివ్వను, ఎక్కడా కూడా బెల్ట్ షాపులు ఉండనివ్వను, ఎక్కడా కూడా సెటిల్మెంట్ లేని, రౌడీజం లేని ఆడపిల్లలు ధైర్యంగా రోడ్ల మీద తిరిగే విధంగా ప్రతి ఒక్కరికి ప్రశాంతమైన ఏలూరులో నేను మీ అందరికీ కానుకగా ఇస్తానన్న విషయాన్ని మీ దేవుళ్ళ సాక్షిగా నేను మీ అందరికీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా, మాట ఇస్తా ఉన్నా, తంగెళ్ళమూడి ప్రాంతంలో కూడా అమ్మా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా నేను మీ సమక్షంలోకి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు చెప్పారు, అయ్యా రాత్రి అయితే మేము రోడ్ల మీద తిరగలేకపోతా ఉన్నాం, రాత్రి అయితే మా కుటుంబంలో ఉన్నటువంటి ఆడపిల్లలు ఈ ప్రాంతంలో తిరగలేకపోతా ఉన్నారు, మాకు రక్షణ కలగజేయండి అని ఆనాడు సాధ్యమైనంత వరకు పోలీసులతో అక్కడున్నటువంటి అడిగినటువంటి ప్రాంతాల్లో నేను ఆ రక్షణ కల్పించాను. ఇక మీకు మాట ఇస్తా ఉన్నా, మీ అందరికీ కూడా ప్రశాంతమైనటువంటి ఏలూరు నగరాన్ని ఎవరి ఆస్తులు వారే అనుభవించేలా, ఎవరి ఉద్యోగాలు వారు చేసుకునేలా, ప్రతి ఒక్కరికి కూడా ఎవరి వ్యాపారాలు కూడా వారే చేసుకునేలా ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని నేను కల్పిస్తానని చెప్పి మీ అందరికీ కూడా సవినయంగా మనం చేస్తూ ఇటువంటి అభివృద్ధి కొనసాగటానికి రాష్ట్రంలో 5 సంవత్సరాల పాటు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి కొనసాగాలన్నా, అదేవిధంగా పథకాలు కొనసాగాలన్నా, ఆ వాలంటీర్ల వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ కొనసాగాలన్నా కూడా మళ్ళీ మనం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారే రావాలన్న విషయాన్ని మీరందరూ కూడా గుర్తించి మే నెల 13వ తారీఖున జరగబోవు ఎన్నికల సమరంలో పేద ప్రజల వైపు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒంటరి పోరాటానికి మీ అందరి మద్దతు, సహాయ సహకారాలు, ఆశీర్వాదాలు అందజేయమని కోరటానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ అందరి ప్రతినిధిగా పోటీ చేసినటువంటి నాకు 2 ఓట్లు ఫ్యాను గుర్తుపై వేసి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే కార్యక్రమంలో మీరందరూ భాగస్వాములు కావాలని మిమ్మల్ని అందరినీ కూడా నా రెండు చేతులు జోడించి ప్రార్థిస్తూ అర్థిస్తూ రానున్నటువంటి 13వ తారీఖున, మే నెల 13వ తారీఖున జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించవలసిందిగా కోరుతూ పెద్దలందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
47, 48, 49, 50 డివిజన్ నుంచి ఇంత పెద్ద ఎత్తున మరి మహిళా సోదరిమణులు అలాగే యువత అందరూ కూడా పెద్దలు, స్థానిక పెద్దలు కానివ్వండి, నాయకులు, కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున స్వాగతం పలుకుతున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి మే 13వ తారీఖున ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మీరందరూ కూడా మరి మన జగనన్నకి అండగా ఉండాల్సినటువంటి టైం దగ్గరకు వచ్చింది. ఎందుకంటే మరి 5 సంవత్సరాలు కూడా ఎంతో కష్టపడి పేదవారి కోసమే అహర్నిశలు కష్టపడుతూ మరి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం, అభివృద్ధి అందిస్తూ మీ అందరికీ కూడా అండగా ఉన్నారు. మరి ఇప్పుడు మీరందరూ కూడా మహిళా సోదరిమణులు ముఖ్యంగా మీ అందరికీ కూడా తెలుసు, మరి గత ప్రభుత్వంలో ఎన్ని పథకాలు అందుకున్నారు, మరి ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మీరు ఏ విధమైనటువంటి సంక్షేమం అందుకున్నారనే ఒక విషయాన్ని మీరందరూ కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మరి 5 సంవత్సరాల్లో కూడా ఏ ఒక్క మరి ప్రతి ఒక్క అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమం మన ఇంటి వద్దకే తీసుకొస్తూ ఉన్నారు. మరి గతంలో ఏదన్నా ఒక పథకం పొందాలి అంటే మరి రోడ్ల పైన పడిగాపులు కాసేటటువంటి పరిస్థితి గతంలో ఉండేది. మరి ఈ రోజున మన జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు కూడా వృద్ధులు కానివ్వండి, వికలాంగులు కానివ్వండి, మరి ఎవరు కూడా ఇబ్బంది పడకుండా పెన్షన్ మరి 1వ తారీఖునే మన ఇంటికి తీసుకొచ్చినటువంటి వాలంటీర్స్ వ్యవస్థను తీసుకొచ్చి భారతదేశంలోనే ఎక్కడ లేని విధంగా మరి గొప్ప సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మరి పెన్షన్ ని మన ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నటువంటి ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది. మరి అదే విధంగా ప్రతి ఒక్క పథకం కూడా మహిళా సోదరి మనులు ముఖ్యంగా మరి డ్వాక్రా అక్క చెల్లెలు మన అందరికీ కూడా గుర్తే ఉండి ఉంటుంది. మరి డ్వాక్రా రుణమాఫీ చేస్తానని చెప్పి మరి గతంలో ఏ విధంగా మోసం చేశారు గత ప్రభుత్వాలు. మరి మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేరుస్తూ మరి డ్వాక్రా రుణమాఫీ కానివ్వండి, అలాగే మరి పిల్లలు చక్కగా చదువుకోవాలని మరి మంచి విద్యను అందిస్తూ మరి కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా స్కూల్స్ ని తయారు చేసి మరి వారందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి కార్యక్రమం కానివ్వండి, మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్
అమ్మ వెళ్ళొస్తా, వెళ్ళొస్తామమ్మా, వెళ్ళొస్తామమ్మా. నేను మళ్ళీ కలుస్తామమ్మా, మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుస్తాం అమ్మ. వెళ్ళొస్తామమ్మా, అమ్మ వెళ్ళొస్తామమ్మా, వెళ్ళొస్తున్నాను. మళ్ళీ అందరినీ కలుస్తాను నేను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.